గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా ఈ వీడియోలో లాస్ట్ టైం వీడియో చూడని వాళ్ళు ఉంటే అది లాస్ట్ టైం వీడియో చూడండి. ఎందుకంటే మొదటి 5 సర్వీసుల కటాఫ్స్ లాస్ట్ వీడియోలో do or die ఛానల్లో ఉంది, బ్యాక్ వెళ్ళి చూడండి. లేదా ఇది అయిపోయిన తర్వాత మీకు ఆ వీడియో ఇక్కడ స్క్రూల్ అవుతుంది, కనిపిస్తుంది, మీరు దాన్ని ఓపెన్ చేయొచ్చు. ఇక do or die భవిష్యత్ వీడియోలు రావడం కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. యాప్ కూడా ఉంటుంది, డౌన్లోడ్ చేయండి, దాని గురించి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. కనిపిస్తుంది. ఈ వీడియోలో మనం ఏమేం కట్ ఆఫ్స్ చూస్తామంటే deputy tahsildar post code number 6 DT cut off చూస్తాం. అదేవిధంగా post code number 7 assistant register in cooperative సొసైటీస్లో ఉన్నటువంటి assistant register cut off, executive officer grade 1 in endowmental department cut off, అదేవిధంగా assistant labour officer in commissioner of labour department, and అదేవిధంగా assistant development officer handloom textile. Last time మళ్ళీ ఈ 5 కట్ ఆఫ్ల తర్వాత మరొక వీడియోలో మిగతా assistant section officer cut offs ఇవి చూస్తాం. ఇప్పుడైతే ఈ వీడియోలో జనరల్ కట్ ఆఫ్లు చూస్తాం. మీకు కావాల్సినటువంటి కట్ ఆఫ్ల కోసం కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో వాటిని తీసుకొస్తాం. ఎందుకంటే అనేక సర్వీసులు అనేక రకాల కేటగిరీస్ ఉంటాయి కాబట్టి ఒకే వీడియోలో చెప్పడం కుదరదు. ఇప్పుడు ఈ 5 రకాల కట్ ఆఫ్లు చూద్దాం. ఇది డిప్యూటీ తహసీల్దార్ కట్ ఆఫ్ చూద్దాం. ఫస్ట్గా మనం దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి సార్, ఇప్పుడు పోస్ట్ కోడ్ నెంబర్ 6 అంటే deputy tahsildar cut off sir, DT cut off. ఎందుకంటే క్రీమ్ పోస్టు చాలామంది డిప్యూటీ ఎంఆర్ఓ అని కూడా అంటాం దీన్నే. జోన్ 5th zone 6thగా ఉండే లాస్ట్ టైం 2016 గ్రూప్ 2లో. జోన్ 5thలో జనరల్ వాళ్ళకి 534.5కి వచ్చింది. అంటే ఇది open cut off sir, open general అంటే ఎవరైనా అది ఓపెన్ క్యాండిడేట్, దాంట్లో బీసీ బీఎస్సీ అందరు కూడా ఇంక్లూడ్ కావచ్చు, లేదా రెడ్డి లేకపోతే రావు కర్ణం కాపు వాళ్ళు ఉంటారుగా, ఓపెన్ కేటగిరీస్ అంటారుగా, సో వాళ్ళైనా ఉంటారు. ఇది open general 534.5. Open women మాత్రం 505కే వచ్చింది. చూసిరా, ఓపెన్ జనరల్లో ఉమెన్ కట్ ఆఫ్ ఎంత తక్కువ ఉంది. సో మహిళలకు మంచి అవకాశం, గ్రూప్ 2 అనేది మహిళలకు ఈసారి కూడా మంచి అవకాశం. సో 505కే వచ్చేసింది లాస్ట్ టైం డీటీ, ఇది 5th జోన్లో. ఇక కొత్త 6th జోన్లో 5th జోన్తో పోల్చినప్పుడు 2 మార్క్స్ తగ్గినట్టు కనిపిస్తుంది. 5th zone general cut off 534.5 ఉంటే 6th zone general cut off 532.5, 2 marks తగ్గింది. ఇక మహిళలకు ఉమెన్కి అయితే 501 ఉంది, అక్కడ 505.5 ఉంటే ఇక్కడ 501 ఉంది. డీటీ కట్ ఆఫ్ సార్ ఇది 534, 532, 505, 501. ఇది post code number 6 deputy tahsildar లేదా డిప్యూటీ ఎంఆర్ఓ అంటాం, దాని కట్ ఆఫ్. ఇక పోస్ట్ కోడ్ నెంబర్ 7 కనిపిస్తుంది మనకు, ఇది అసిస్టెంట్ కోఆపరేటివ్ సబ్ రిజిస్టర్ అని చెప్పాం కదా సార్ ఇప్పుడే. Assistant cooperative sub register, cooperative సొసైటీస్లో assistant register అని అనుకోండి. కోఆపరేటివ్ సొసైటీస్లో అసిస్టెంట్ రిజిస్టర్ మంచి పోస్ట్ ఇది కూడా. సో ఇది జోన్ 5thలో వచ్చేసి 517.5 కట్ అయింది. జోన్ 6thలో వచ్చేసి 516.5 కట్ అయింది. జస్ట్ 1 మార్క్ డిఫరెంట్ ఉంది. జోన్ 5thలో ఎక్కువ కట్ ఆఫ్ ఉంది. అంటే ఇది లాస్ట్ టైం తెలంగాణ అనేది 2 జోన్లుగా మాత్రమే ఉండే, ఇప్పుడు మాత్రం 7 జోన్లుగా ఉన్నది తెలంగాణ. సో కాబట్టి లాస్ట్ టైం 2 జోన్లలో 517.5 5th జోన్లో ఉంటే general, open general, 6th zone 516.5 ఉంది. ఇక అదేవిధంగా ఉమెన్కు 493కే వచ్చింది. ఏది అసిస్టెంట్ రిజిస్టర్ ఇన్ కోఆపరేటివ్ సొసైటీస్లో ఉమెన్ 493కి వచ్చింది 5th జోన్లో. 6th జోన్లో ఇంకొక మార్క్ తగ్గింది, 492 మార్క్స్కి వచ్చింది. ఇది పోస్ట్ కోడ్ నెంబర్ 7 సార్ ఇది. సో అంటే మరి ఈసారి కూడా ఇంతే రావాలన్నా సార్ అంటే ఇవి ఇంటర్వ్యూస్తో కలుపుకోండి సార్. 675కి ఇది ఇంటర్వ్యూ 600 జనరల్ మార్క్స్, 75 ఇంటర్వ్యూ మార్క్స్ ఉండే. సో యావరేజ్గా 55 తీసేసుకొని మీరు ఇప్పుడు ఈసారి ఇంత స్కోర్ రావాలని ఒక అంచనాకి రండి. 516 నుంచి ఒక 55 తీసేయండి, 492 నుంచి ఒక 55, ఇట్లా 55 యావరేజ్గానైతే 50 55 తీసేసుకొని లాస్ట్ టైం పేపర్స్ మాదిరిగా ఈసారి కూడా అట్లనే ఉంటే మీకు ఆ 55 పోను మిగతాయి ఫర్ సపోజ్ 534 ఉందనుకోండి లాస్ట్ టైం, ఇది డీటీకి 534 ఉంది కదా, దీంట్లో ఒక 55 మార్కులు తీసేయండి. తీసేసి 54 తీసేసారు అనుకోండి, ఆ మూడింటి నుండి 48, అంటే ఒక 480 ప్లస్ చేస్తే మీరు ఈసారి డీటీ హోప్ పెట్టుకోవచ్చు. 480 లాస్ట్ టైం పేపర్లుగా ఈజీగా వస్తాయి. లేదు మస్తు టఫ్ వచ్చినాయి అనుకోండి, మీకు పేపర్కు సగటున 110 110 110 వేసుకున్న 440కి కూడా మంచి సర్వీసులు వస్తాయి. ఏది పేపర్లు టఫ్ వచ్చినప్పుడు. పేపర్లు ఈజీ వస్తే మాత్రం లాస్ట్ టైం మాదిరిగా 480 ప్లస్కు పోతుంది. ఓకేనా? సరే సార్, ఇది అసిస్టెంట్ రిజిస్టర్ పోస్ట్కి సంబంధించి కట్ ఆఫ్, ఇది డిప్యూటీ తహసీల్దార్కు సంబంధించినటువంటి కట్ ఆఫ్. ఇప్పుడు పోస్ట్ కోడ్ నెంబర్ 8, 9, 10 చూద్దాం. పోస్ట్ కోడ్ నెంబర్ చూడండి sir, last time post code number 8, 9, 10 ఎలా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. సో పోస్ట్ కోడ్ నెంబర్ 8, మరి ఏంటి post code number 8 last time అని అంటే 8 వచ్చేసి executive officer sir, endowmental department executive officer ఇది. ఓకేనా? ఎండోమెంటల్ డిపార్ట్మెంట్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. ఇక 9 వచ్చేసేమో అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ 9, 10 వచ్చేసేమో assistant development officer, assistant labour officer 9, assistant ALO labour officer, ADO assistant development officer handloom department. ఓకేనా? ఏఎల్ఓ, ఏడిఓ, ఈఓ, ఇదేమో ఎండోమెంటల్ ఆఫీసర్. మనం ఇక్కడ ఆర్టికల్ 16లో చూస్తాం, 16 క్లాస్ 5 దగ్గర ఏమని చూస్తాం, కొన్ని ఆ మత విశ్వాసాలకు సంబంధించినటువంటి వాళ్ళని మాత్రమే భర్తీ చేస్తారు కొన్ని పోస్టులకు, వేరే మతాలకు సంబంధించిన వాళ్ళని భర్తీ చేయరు అని అంటాం కదా. ఆ పోస్ట్ ఎండోమెంటల్ ఆఫీసర్, యాదాద్రిలో ఎండోమెంటల్ ఆఫీసర్స్ ఉంటారు, లేకపోతే తిరుపతి ఉదాహరణ టీటీడీ ఎండోమెంటల్ ఆఫీసర్ అంటే ఆ దేవాలయం అభివృద్ధి కోసం ఈ ఆఫీసర్లు ఉంటారు అన్నట్టు. వీళ్ళు ఓన్లీ హిందూ మతస్థులను మాత్రమే తీసుకుంటారు, వేరే మతం వాళ్ళని అక్కడ పెట్టడానికి అవకాశం లేదు. ఓకేనా? సో మరి endowmental officer last time cut off ఎంత ఉంది అని అంటే 527 ఉంది సార్ ఓపెన్ కట్ ఆఫ్. ఇక మరి 6th జోన్లో వచ్చేసి 523 ఉంది, 4 మార్కులు తగ్గింది. మరి లాస్ట్ టైం ఉమెన్కి ఎంత ఉంది ఎండోమెంటల్ ఆఫీసర్? 502 ఉంది 5th జోన్లో. 6th జోన్లో 496.5 ఉంది, అంటే ఇంకా 6th జోన్లో కొంత తగ్గుతుంది. మరి ఈసారి ఇంతే రావాలన్నా అంటే యావరేజ్ ఒక 50 మార్క్స్ తీసేసుకొని చేసుకోండి అని చెప్పిన చాలాసార్లు. ఒక 50 మార్కులు 55 మార్కులు తీసేసుకొని చూసుకోండి, ఆ 50 పోను. ఎందుకంటే లాస్ట్ టైం 675కు 75 మార్కులు ఇంటర్వ్యూ, ఈసారి 600 ఇంటర్వ్యూ లేదు కాబట్టి 600కు ఒక 50 మార్కులు తీసేసి అంత స్కోర్లు వస్తే మీరు హోపులు పెట్టుకోవచ్చు ఈసారి. ఇంకా ఇది అదే పేపర్ల మాదిరిగా వస్తే. ఇంకా పోస్ట్ కోడ్ నెంబర్ 9లో ALO అంటారు, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్. ఇది జోన్ 5thలోనే ఉంది, జోన్ 6thలో లేనే లేదు. 527కు ఉంది ఓన్లీ జోన్ 6thలో, లాస్ట్ టైం జోన్ 5thలో 527 మార్కులు అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ అంటున్నాం. ఇక post code number T handloom development ఆఫీసర్లో handloom development officer, assistant development officer in handloom department అంటాం. ఈసారి ఇది మాకు మాత్రమే ఇవ్వాలి, వేరే వాళ్ళకి ఇవ్వద్దని కొంతమంది అభ్యర్థులు వెంకటేష్ అని కోర్టుని ఆశ్రయించినట్టు మనకు సమాచారం ఉంది. సో ప్రస్తుతానికైతే దాన్ని అందరికి కూడా అవకాశం ఇప్పటికి కూడా కల్పిస్తుర్రు. ఫైనల్ జడ్జిమెంట్ వచ్చేసరికి ఇది అందరికి ఇస్తారా ఈసారి ఆ 2023 గ్రూప్ 2లో, లేకపోతే కొంతమందికే వస్తుందా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. లాస్ట్ టైం అందరికి ఇచ్చినప్పుడు 516.5 ఉంది 5th జోన్లో. ఇక్కడ కూడా సేమ్ ఉంది, 6th జోన్లో 516.5 ఉంది. లాస్ట్ టైం గ్రూప్ 2 ఇంటర్వ్యూలో కృష్ణారెడ్డి చింతసాయల్ బోర్డులో నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, కర్ణాటక రాష్ట్రంలో అప్పటికి కుమారస్వామి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఒక సంక్షోభం వచ్చింది కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సంబంధించి. సో వాళ్ళ మీద పార్టీ ఫిరాయింపుల వేటేసిండు అక్కడ ఉన్నటువంటి స్పీకర్. అది దాన్ని నన్ను అడిగిర్రు, నువ్వు స్పీకర్ యొక్క నిర్ణయాన్ని సమర్థిస్తావా అని అడిగిర్రు ఆ టైంలో. ఎస్, నేను 100% సమర్థిస్తా. ఇక్కడ ఇచ్చినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం 52 కానీ రాజ్యాంగ సవరణ చట్టం 91 కానీ ఎలాంటి మినహాయింపులు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకి, సో వాళ్ళు ఆ విధంగా పార్టీని జంప్ చేయడం అనేది డెఫినెట్లీ వాళ్ళు శిక్షకు అర్హులే. కాబట్టి ఒక స్పీకర్ స్థానంలో ఉన్న మీరైనా నేనైనా ఎవరైనా కూడా అదే నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పినాక, నీకు ఇంత సోషల్ నాలెడ్జ్ ఉంది కదా, సొసైటీ మీద ఇంత అవగాహన ఉంది, నీలాంటోడు అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్ in the handloom development లో అయితే బాగుంటుంది కదా, మీరు ఎందుకు దీన్ని ఫస్ట్ ప్లేస్ ఇవ్వలేకపోయారు లాస్ట్ టైం అని నన్ను ఆ ఇంటర్వ్యూలో అడిగినటువంటి ప్రశ్న. సో మీరు ఇదైతే అక్కడ జరిగే చేనేత రైతుల ఆత్మహత్యలు ఆపొచ్చు కదా, చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఆపగలుగుతారు కదా, ఇది మీరు ఎందుకు ఫస్ట్ ప్లేస్లో పెట్టలేదు అని కూడా ప్రశ్న అడిగారని చాలా సందర్భాల్లో చెప్పిన మీకు. సో అదే పోస్ట్ ఇది, ఇదైనా నాకు రావాల్సింది. 516.5కి ఇది ఓపెన్ కట్ ఆఫ్ అయింది, నాది 511 కదా, ఒక 5 మార్క్స్ తోటి మిస్ అయింది చూడండి ఇది కూడా. సో అంటే ఈ విధంగా post code number 10 assistant development officer in the handloom department last time 516.5, 516.5 రెండింటిలో సేమ్ ఉంది. ఇక్కడ జోన్ 6లో 489కే ఉంది, 489కే వచ్చింది చూడండి. సో దీని ఒక 50 మార్కులు తీసేయండి ఈసారి. సో ఒక ఉమెన్ కట్ ఆఫ్లే ఒక సపరేట్ వీడియో కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇది పోస్ట్ కోడ్ నెంబర్ 6, 7, 8, 9, 10కు సంబంధించినటువంటి కట్ ఆఫ్స్. మరొక వీడియోలో ఒక్కొక్క కేటగిరీకి సంబంధించి ఒక్కొక్కరి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. Thank you so much. మరొక వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. అయితే అంతకంటే ముందుగా గ్రూప్ 2కు సంబంధించినటువంటి కోర్సు, ఫుల్ కోర్సు మన do or die యాప్లో ఉంది. డెఫినెట్లీ మీరు do or die యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మనకి పేపర్ 1 వీళ్ళు, పేపర్ 2 వీళ్ళు ఫ్యాకల్టీస్, పేపర్ 3 ఈ ఫ్యాకల్టీస్, పేపర్ 4 ఈ ఫ్యాకల్టీస్ మీకు అందిస్తారు. చూడండి సార్, చాలా నిష్ణాతులు ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ వీళ్ళంతా కూడా చెప్పుకోవచ్చు. మీకు స్పెసిఫిక్గా Telangana movement and Indian politics సంబంధించి నేనే అందిస్తున్నా. అండ్ అదేవిధంగా sociology Shravan Kumar sir sociology videos ఉన్నాయి.